హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎల్లుల్లిపాయలు కొద్దిగా ఎండలో పెట్టుకుంటే పొట్టంతా వచ్చేస్తుంది. ఇది నాకు లేదు, పేస్ట్ కొద్దిగా ఉంది. ఎల్లుల్లిపాయలు, అల్లము ఎల్లుల్లిపాయ పేస్ట్ చేద్దామని పావు కేజీ ఎల్లుల్లిపాయలు. ఎల్లుల్లిపాయ అల్లం కొద్దిగా ఉంది పేస్ట్, ఒక వారం రోజులకి ఇలాగ వస్తుంది. మరి మనం ముందు నుంచే జాగ్రత్త పరుచుకుంటే మంచిది కదా, అందుకని చెప్పేసి పావు కేజీ ఎల్లుల్లిపాయలు తీసాను. అంటే అర కేజీ తెచ్చాను కానీ అర కేజీ ఉంచాను, ఎందుకంటే పోపులు కట్టుకు ఉండాలి కదా. మరి ఇదిగోండి అల్లం కూడా పావు కేజీకి ఎక్కువే తెచ్చాను కానీ ఒక ఇలాంటి 2 పీసులు, ఇలాంటి 2 పీసులు పెద్ద పీసులు టీలో అది స్టోర్ ఎలా చేసుకోవాలనేది దానికి నేను చూపిస్తానండి. ఇంకొక వీడియోలో ఎప్పుడు పెడతాను. అది చక్కగాను అది ఉంచాను ఫ్రిడ్జ్లో ఒక 2 ముక్కలు పెద్దలు. అవి మనం డైలీ ఎంతెంత అల్లం అప్పటికప్పుడు చేస్తే లేట్ అయిపోద్ది కదా, అది అల్లం ఎలాగ వేసుకోవాలనేది నేను చూపిస్తాను ఇంకొక వీడియోలో. ఆ పావు కేజీకి 2 పెద్ద పీసులు అల్లం. వాటర్ తెచ్చుకున్నాను. ఇది నానబెట్టుకుంటే ఒక 5 నిమిషాలు పోయాక మనం చక్కగాను చాకుతోనైనా లేకపోతే మనం క్యారెట్ అవి గీస్తాం కదా, చెక్కుతాం కదా, దానితోనైనా చక్కగా తక్కువ వచ్చేస్తుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తే వేరే వీడియోలో పెడతాను ఇప్పుడు ఈ వీడియోలో మరి అవ్వదు, అది అలా ఉంచి. ఇప్పుడు నేను ఏం కర్రీ చేస్తాననేది మీరు చూపిస్తాను. ఎక్కువ టైం తీసుకోను కర్రీకి, టక్ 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 సింపుల్గా చేస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఆ కర్రీకి ఏంటంటే కొత్తిమీర కొద్దిగా, 2 మన చెట్టువే కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు, 2 3 పచ్చిమిర్చి, టమాటా పావు కేజీ టమాటా వేస్తాను. దేని కర్రీ చేస్తాను అనేది చూపిస్తాను ఉండండి. మా ఇంట్లో ములక్కాడలు ఎక్కువగాను వండమండి, ఎందుకంటారా వేడి ఎక్కువ, తర్వాత ఎక్కువగా తినరు. కాకపోతే నేను చెల్లిస్తాను కొంచెం, మరి వండిన తర్వాత తప్పదు కదా. ఇవి అయితే నేను కొనలేదండి, ఇవి కొనలేదు, మనకు తెలుసు. మొన్న వండాను కదా, ఇదివరకు ఒక వీడియోలో పెట్టాను కదా, అదైతే కొన్నాను. కానీ ఇవైతే తెలిసిన వాళ్ళు ఇచ్చారండి మనకి. వాళ్ళ చెట్టు ఉందంట, అంటే న్యూ కాలనీలో ఆవిడ తెలుసు. ఆ చెట్టు ఉందంట, ఆ చెట్టులో కాయలు తెంపితే మొన్న వచ్చింది ఆవిడ, వచ్చి మూడు కాయలు ఇచ్చేసి వెళ్ళింది. దేనిలో నేను వేసుకోండి అని. నేను దేనిలో నెయ్యనండి. ఇది టమాటా ఉన్ను ఏంటంటే ములక్కాడ కర్రీ చేస్తాను. ఎందుకంటే జ్యూసు జ్యూసుగా టమాటా ములక్కాడ కర్రీ సూపర్గా ఉంటుందండి. కనిపిస్తుందా? దూరంగా రావాలా? దూరంగా వస్తాను, కనిపిస్తే పర్వాలేదు. ఇక్కడ లైటు ట్యూబ్ లైటే కానీ వెలుతురు రాదు, ఎక్కువ వెలుతురు రాదు. లైట్ వేస్తాను కానీ రాదు. ఇక్కడ ఎందుకు కూర్చుంటానంటే ఇటువైపు దారం ఉంది కదా, బయట వెలుతురు ఇక్కడ బాగా కొడుతుంది. అటు కూర్చున్నాం అనుకో చీకటిగా ఉంటుంది. అందుకే ఇటువైపు ద్వారం దగ్గర కూర్చుంటాను, ఎందుకంటే ఆ వెలుతురు వస్తుంది బాగాను, వీడియో కనిపిస్తుంది, అంతే, ఇంకేంటి లేదు. తర్వాత ఇంకొక విషయం అండి, ఇప్పుడు కొత్తగా కాదు పాతగా కాదు, నేను ఒక విషయం చెప్తాను చూడండి. ఇలా తీసుకోండి, నా కొంచెం తీయండి, ఎక్కువ కాదు, లైట్గాను. కొత్తగా ఛానల్ పెట్టారు, చాలామంది హెల్ప్ చేయండి అని అడుగుతున్నారు. హెల్ప్ చేస్తాను, కాదని అనలేదు. వాళ్ళ వీడియోలో నేను ఉంటాను, నా వీడియోలో వాళ్ళు ఉంటారు, మాకు తెలిసిన అమ్మాయిలని, దాని గురించి కాదు. కానీ కొత్తగా ఒక సంవత్సరం మాత్రము ఉదయం మార్నింగు ఒక వీడియో, ఈవినింగ్ ఒక వీడియో, లేదా డైలీలో ఏదో ఒక టైంలో 2 వీడియోలు వదలాలండి. అలాగే సంవత్సరం వరకు అలా వదలాలా. తర్వాత డైలీ వీడియో వదలాలండి. నాది ఎందుకంటే నోస్తూ రావట్లేదు. నేను 3 రోజులకి, 10 రోజులకి, వారం రోజులకి, ఒక్కొక్క రోజు 2 రోజులకి వీడియో చేస్తున్నాను. నాకు టైం కుదరక. కాబట్టి యూట్యూబ్ పెట్టుకుంటే మాత్రం డైలీ 2 వీడియోలు వదలాలండి. అప్పుడు మన వీడియో సక్సెస్ అవుతుందండి. అలాగే నేను ఒకరిదేమి రోజుకు 3 వదిలివ్వాలండి, రోజుకు 2 వదిలివ్వాలండి. ఒక ఆవిడ, నేను నిజంగా అండి నా పని కూడా వదులుకొని రాత్రి కూడా 10 గంటలకు కూడా ఆవిడ వీడియో చూసేదాన్నండి. రోజుకు 3 కూడా వదిలేదండి. ఆవిడకి ఏం పని పాటు ఏం లేదులేండి, వదిలేశారు ఆవిడని. అదే పని, మనకి బాధ్యతలు బరువు ఉంటుంది కాబట్టి మనకు తప్పదు. అలాగని బాధ్యతలు బరువు ఉన్న పనులు చేసుకొని మన ఫ్యామిలీని చూసుకొని, నేనైతే నా వీడియో చూసే వాళ్ళందరికీ తెలుసండి, ఫ్యామిలీని చూసుకొని వీడియో నేను చేస్తున్నానండి. ఆరోగ్యం కొంచెం బాగుందంటే, ఆరోగ్యం అంటే ఏమీ కాదండి, టైము. అప్పుడప్పుడు ఫీవర్లు అందరికీ వస్తాయి అనుకోండి. టైం కుదిరితే నేను కంపల్సరీగా వీడియో తీస్తానండి. మరి టైం కుదరకపోతే మాత్రం నేను వీడియో అందువల్ల నేను వెనకబడిపోయాను. నాకు నేనే కాదు, నా తాలూకు నా స్నేహితులు అందరూ కూడా అదే అంటున్నారు, మీరు డైలీ పోనీ 2 కాకపోయినా ఒకటైనా వదలండి అని. నేను అందరూ చూసుకొని నేను వెనక్కి అయిపోయానండి. వాళ్ళ వీడియోలు ఎవరు చూసేవాళ్ళు కారు. అలాంటిది ఇప్పుడు పెద్ద కబుర్లు ఆడుతున్నారు. తర్వాత ఇంకోటండి, మనము దాన ధర్మము అనేది ఈ శ్రావణ మాసంలో చెయ్యాలండి. కానీ ఎవరిదో దాన ధర్మం కాదండి, మనది, మన వస్తువు మనం దాన ధర్మం చెయ్యాలా. రెండో పాయింట్ అయిందా? నాకు తెలిసినవన్నీ మీకు నేను చెప్తానండి. ఏదైనా ఉంటే మనము దాన ధర్మము అనేది ఏంటంటే అది కొంతమందికే. ఇప్పుడు నేనేదో ఇచ్చాను అనుకోండి, ఆ ఆ వస్తువ ఒక దేవత కప్పుకున్నది అని అంటే నేను ఎంత మంచి వస్తువు ఇచ్చాను అనేది మీరు అర్థం చేసుకోండి. అలాగే కొంతమంది వస్తువు ఇస్తారు కదండి, ఆ దేవత కాదు కదా, ఎవరు తీసుకోరండి. మొన్న ఒకరికి ఒక వస్తువు ఇచ్చానండి, ఒకటో రెండో ఇచ్చాను. ఇస్తే మాకొద్దంటే మాకు పేదోళ్ళు, అవి మేమేం చేసుకుంటాం, మాకు బట్టలు ఇవ్వండి మేము కట్టుకుంటాము అని అంటున్నారు. అయ్యయ్యో అంటే అప్పుడు నా చీరలు అవి వీడియో కూడా నేను తీయలేదు, గాబర గాబర బ్యాంక్కి వెళ్ళడం ఒకటి గాబర గాబర అయిపోయిందండి. నేను వీడియో కూడా తీయలేదు. ఈసారి ఎవరికి ఏమి ఇచ్చినా నేను వీడియో తీస్తానులేండి, ఎందుకంటే నేను చేసిన దానము ధర్మము ఎవరికి తెలియట్లేదు అనమాట. నేను తీస్తాను. అలాగా ఈ శ్రావణ మాసంలో అమ్మాయిలు అందరూ కూడా మీరు మంచిగాను మీ ఆయనల కోసం మంచిగా పూజ చేసుకోండి. అలాగ అన్నానని చెప్పేసి ఓ ఆరంభంగా భర్తల చేత ఖర్చు పెట్టికండి. పసుపు కుంకం పుష్పం, అర్థమైందండి. పండు, అరటి పండు, యాపిల్ పండు, ఏదో పండు. నెక్స్ట్ ఏంటంటే వడపప్పు బెల్లం. మీకు అక్కడ చీర ఉన్నదనుకోండి, ఏదో తక్కువ రేటు 200 అయినా పర్వాలేదు, చీర మూల పెట్టుకొని పూజించండి. పసుపు కుంకం మెయిన్. మీ ఆయన కోసం ఈ పూజ, ఈ శ్రావణ మాసం ఏంటంటే మీ ఆయనల కోసం మంచిగా బాగా ఉండాలని మీ ఆయనల కోసం పూజించండి. నేను మొన్న చేసుకున్నాను కానీ నేను వీడియో తీయలేకపోయాను, చెప్తున్నాను కదా. ఏదో ఒక వారం వీడియో తీస్తానండి, తీయకుండా ఉండను, వీడియో అయితే తీస్తాను. కానీ నేనైతే ఏది ఆరంభంగా చేయను. అది మీకు చెప్పింది. అది మీ ఆయనలు అప్పులు చేసేసి ఏంటి ఈ వాటర్లో నేను కడుక్కుంటానండి, తర్వాత పొయ్యి దగ్గరికి వెళ్తాం కదా అప్పుడు కడిగేసుకుంటాను. టమాటాలు అయితే కడిగేసుకొని తెచ్చాను, కొత్తిమీర కడిగేసాను, టమాటాలు కడిగేసాను, నెక్స్ట్ అన్నీ కడిగానండి. ఒక్క ఏంటంటే ఒక ములక్కాడలే కడగలేదు. ఉల్లిపాయలు తెస్తాను, ఉల్లిపాయలు కూడా, ములక్కాడలు ఉల్లిపాయలు. అదండి మీకు చెప్పింది. కొత్తిమీర కరివేపాకు చిన్న గంటలు పెట్టుకుంటే సరిపోతుంది పచ్చిమిర్చి, లేకపోతే చెదిరిపోద్ది. ఇది కూడా లాస్ట్లో వేపేసి ఆయిల్ లాస్ట్లో వేసుకుంటే బాగుంటాయి. నేను చేసిన కర్రీ మీ అందరికీ కూడా ఇష్టం, వంటలు నా వంటలు. అలాగా మీరు ఏ పూజ చేసుకునే ఇంట్లో లేనిది లేదు అని ఇంట్లో భర్తకి గొడవలు పెట్టకండి. నేను చెప్పాను కదా, పసుపు కుంకం పువ్వులు గాజులు, దేవుడికి నైవేద్యం. మీ దగ్గర ఏం లేకపోతే ఎంత పెసరపప్పు ఉంటుంది, వడపప్పు బెల్లం పెడితే చాలు. అర్థమైందండి? మీకు అక్కడ ఉన్నదనుకోండి అరటిపళ్ళు కొబ్బరికాయ పెట్టండి. అది లేదనుకోండి ఒక పండు ఏదో పెట్టండి. కంపల్సరీ పసుపు కుంకుమ గాజులు మాత్రం పెట్టుకోండి. మీ ఆయన ఎప్పుడు చల్లగా ఉండాలని నేను దీవిస్తున్నాను, మీరు కూడా దేవుడికి దీవించండి. అంతే నేను చెప్పింది మాట అంటే. రండి ఉండండి. మరి టమాటా కూడా ఒకటి కట్ చేసి మీకు చూపిస్తాను. ఉల్లిపాయలను ములక్కాడలు కడిగేసాను. ఆ టమాటాలు కట్ చేసేస్తానులేండి, అవి కూడా ఉంచను, ఇందులో వేసేస్తాను. ఎందుకంటే ఎక్కువ టమాటా అయితే గుజ్జుగా బాగుంటుంది. అలాగా చక్కగా పూజ చేసుకోండి, చక్కని దండం పెట్టుకోండి. మీ ఆయనలు 10 కాలాలు చల్లగా. మనం చేసిన పుణ్యమే మన ఫ్యామిలీకి కాపాడుతుందండి. ఇదే నేను చెప్తున్నాను. ఏ ఒక్కటైనా నేను చెప్పేది కరెక్ట్ అండి. భగవంతుడికట అది ఎక్కడికి చేరాలో మనం చేసుకున్న పుణ్యము ఆ దేవుడి దగ్గరికే చేరుతుందండి, అంతే. ఒక్కొక్కరివి ఇచ్చేది దేవుడి దగ్గరికి చేరదు, బయటికి చేరదు, పడేసుకోవడమే అది. అలాంటివి ఎవ్వరూ ఇవ్వకండి. నాకు కాదు మీకోసం చెప్తాను, మీరు ఎవ్వరూ అలాంటివి ఎవరికి ఇవ్వకండి. ఎందుకంటారా, మనం ఇచ్చేది ఏదైనా సరే పేదవాళ్ళకి అది పనికొచ్చేలాగా ఇవ్వండి. లేదంటారా పట్టడు అన్నం పెట్టండి వాళ్ళకి. అన్నం పెట్టి దెప్పకండి మళ్ళీను, అది పుణ్యం రాదు. దెప్పితే పుణ్యం రాదు. ఎందరో మహానుభావులట, అందరికీ వందనం అంటారు చూడండి. నేను అన్నం పెట్టడానికి నాకు టైం చాలదండి ఎవరికైనా. ఏం చేస్తాను తెలిసినా, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అన్నం ప్యాకెట్ కొనేసిస్తాను, పేదవాడికి ఇచ్చేస్తాను. ఇంటికాడ అయితే ఎవరికైనా హెల్ప్ చేయాలంటే డబ్బులు ఇచ్చేస్తాను, మీరు అది కొనుక్కోండి, ఇది కొనుక్కోండి, టిఫిన్ కొనుక్కోండి అని. ముసలోళ్ళకి టిఫిన్ కొనుక్కోండి అని డబ్బులు ఇచ్చేస్తాను. ఒక 30 రూపాయలు 20 రూపాయలు నా దగ్గర ఉన్నదనుకుంటూ ఉంటే. అలాగని మీకు నేను దానం చేయమనలేదండి. మీ దగ్గర ఉంటే 5 రూపాయలు ఇచ్చినా 2 రూపాయలు ఇచ్చినా దానం దానమే. అంతేగాని మీకు లేని అప్పులు చేసి మాత్రం దయచేసి ఇవ్వకండి. ఎవరు మాని మీరే కాదు నేనైనా సరే. ఓకే, ఆ అల్లమును ఎల్లుల్లిపాయలు వేరే వీడియోలో పెడతాను. టైం ఉంటే ఇందులో పెడతాను, టైం లేకపోయిందని వేరే వీడియోలో పెడతాను. రండి కర్రీ చేద్దాం. సో ఇదిగోండి ఉల్లిపాయలు అంతా వేసాను, వేగుతుంది చూసారా. ఉల్లిపాయలును ఏంటంటే ఇగో పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. కరివేపాకు వేసాను, పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇలాంటప్పుడు ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగోండి ములక్కాయలు కడిగేసుకున్నాను.
కొంచెంసేపు మూత పెట్టుకోవాలి. ఇదిగోండి చూద్దాం, చూసారా బాగా ఉడికింది కదా. పచ్చిమిరపకాయలు తీసానండి. ఇదిగోండి టమాటాలు, టమాటాలు ఇలాగ యాడ్ చేసి ఇలా దీని మీద ఇదిగోండి చూపిస్తాను చూడండి. జీలకర్ర, ధనియాల పొడి, మసాలా కారం, పసుపు, మళ్ళీ కల్లుప్పు. ఓకేనండి. మొత్తం ఇలాగ వేసి ఇలాగా మూత పెట్టేసుకున్నాం. చూసారా ఆయిల్ తేలిపోయింది. ఇలాంటప్పుడు అంటే కుక్ అయిపోయాయి ములక్కాడలు అన్నీను. ఇలాంటప్పుడు వాటరు యాడ్ చేసుకోవాలి, సరిపోతుంది. గ్రేవీ కదా, గ్రేవీ కర్రీ కాబట్టి మనము ఇది ఉడికేటప్పటికి సగం కుక్ అయిపోయింది. కుక్ అంటే ఉడికిపోయింది అని అర్థం, ఇంకొక విధంగా అనుకోకండి. ఇలాగా ఇలా కొంచెంసేపు మనం అన్నీ వేసాం కదా, కొంచెంసేపు అయిన తర్వాత దగ్గరగా చూపిస్తాను. మిరపకాయలు ఉన్నాయి కదా, ఇందులో ఉంచాను, ఇవి కూడా ఇలాగ యాడ్ చేసేసుకున్నాను. ఏగిపోయాయి నూనెలోన బాగాను. కొత్తిమీర ఇలా ఎంత బాగుంది కదా. ఇప్పుడు ఒక్క నిమిషం ఆగాక మీకు నేను చూపిస్తానండి ఎంత బాగుంటుంది చూడండి. చూసారా ఎంత బాగుందో, గ్రేవీతో తినేయవచ్చండి, చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు చూసారా, నూనెలో ఏగిపోయాయి పచ్చిమిరపకాయలు, ఎంత బాగుంది చూసారా. ములక్కాడలు. ఆవిడ పేరు దేవి గారండి, దేవి గారు ఇచ్చారు. చెప్పమన్నారు పేరు, పర్వాలేదు చెప్పండి పేరు మా వీడియోలో అని అన్నారు. దేవి గారండి. ఎవరు ఏమి ఇచ్చినా మంచిగా వాళ్ళ మీద ఇచ్చేయాలి కానీ చెడుగా చేయకూడదండి. చాలామందికి తెలియదండి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు మత్తులో ఉంటారు, వాళ్ళకి తెలియదండి, చాలామందికి తెలియదు. చూసారా ఎంత కొద్ది గ్రేవీతోని ఇలా ఈ గ్రేవీతోని ఈ పచ్చిమిరపకాయ కొద్ది గ్రేవీతో కొద్ది పెరుగన్నం అండి. మా వారు మాత్రం పచ్చిమిరపకాయలు తినరు కాబట్టి టమాటాను ములక్కాడలు వేస్తాను. అందరికీ బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. అందరికీ బాయ్ అండి. మీరు బాగుంటే కానీ మేము బాగుంటాము. మీరు బాగుండాలని ఎప్పుడూ ఆ దేవుడికి తలుసుకుంటున్నానండి.